ఉన్నారమ్మా, ఉద్యోగం వచ్చింది, పెళ్ళయింది, మొక్కుబడి తీర్చుకోలేదు. తీర్చుకోగా 2 సంవత్సరాలు కొద్దిగా మనస్తాపంగా ఉంది. కొద్దిగా తీర్చుకుని ఇంకొక ఒక నెలలో 2 నెలలు ఇంకోసారి పూర్తి తీర్చుకునేసి పోదాము, నమస్కారం పెట్టుకొని వచ్చినాం.
నీ తప్ప నా తప్ప?
మా మేము
ఎట్ట తప్పు?
తీర్చుకోలేదమ్మా, తీర్చుకోలేదమ్మా, వెంటనే తీర్చుకోలేదు.
ఉద్యోగం ఇచ్చినాము నువ్వు, మేము తీర్చుకోలే కదమ్మా, మా తప్పమ్మా.
మా తప్పమ్మా, మా తప్పమ్మా.
నా తప్పు దొరికించింది
అందుకే మొక్కుకొని పోదామని వచ్చినామమ్మా.
నిన్న దొరికినాడు పట్టుకొచ్చినానమ్మా, రాపా ఇట్లా కాదు అని పట్టుకొచ్చినాను.
ఏమన్నా వాడు చేస్తే వాడి భాషలు ఎడకు ఇస్తా చేయకపోయి కొన్ని ఇబ్బంది పడుతూనే ఉంటారు.
ఎట్లా మంచిగా చూడమ్మా, తీర్చుకుంటాం,
పడకూడదమ్మా.
ఇప్పుడు
55,000.
50,000 నువ్వు అప్పుడు ఫస్ట్ ఎంత వచ్చింది?
45,000.
నువ్వు చెల్లించింది నీకు 1,00,000 రూపాయలు దాటిస్తు. నువ్వు నా కూలి చెల్లించింటే నీకు 1,00,000 రూపాయలు దాటిస్తు. నా కూలి నాకు చెల్లించింటే నీకు 1,00,000 రూపాయలు దాటిస్తు. నువ్వు నా కూలి ఎంత బిరిగి చెల్లి నేను మళ్ళీ జీతం చేస్తా.
చెల్లిస్తామమ్మా,
నువ్వు చాలా పెట్టుకోవద్దు. ఇటుకే రెండు అయింది
చెల్లిస్తాము. అవునమ్మా, చెల్లిస్తాము, చెల్లిస్తాము.
పెట్టుకోవద్దు. నువ్వు చెల్లించు, నీకు 1,05,000 చేస్తా. 1,05,000 బాగా గుర్తుపెట్టుకో. బరాబరి బరాబరి ఇది 1,05,000 బాగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు చేసి మీకు లక్ష, మీరు అప్పుడు చేసి మీరు ఎప్పుడు చేసింది ఆ శవ నా కూలీగా శమతలు నావే. బాగా మోసుకున్నాను కదా, ఆ శమతలు నావే.
ఇట్లా చూడాలా అని చెప్పినారమ్మా.
ఇట్లా చూస్తా, ఇట్లా చూస్తారు అన్న.
బండా చిక్కదని నేను ఏమన్నా
అవునమ్మా, బండారు చిక్కదు అన్న.
బండారు చిక్కదు అన్నారమ్మా.
బండా పట్టాలు కడితే కూడా చిక్కదని నేను.
అవునమ్మా,
చిక్కదు అన్నారు, ఇప్పుడు అట్లే ఉందమ్మా.
అది 40 ఏళ్ళ కిందట.
అవునమ్మా,
ఇది
40 ఏండ్ల కిందటమ్మా
ఇటు బండా కడితే కూడా చిక్కదు,
ఏయ్
అవునమ్మా, అవునమ్మా.
బండా పట్టాలు చిక్కవని నేను.
చిక్కవన్నారు. అవునమ్మా,
ఇప్పుడు చిక్కుతాను బండారు.
చిక్కరు.
చిక్కడం లేదు.
బండ తక్కువ వస్తుంది.
అవు
నేను బండ సుఖం కట్టండి, రోజు కట్టండి, చల్ల కట్టండి జరుగుతుంది.
రోజు
అవునమ్మా, జరుగుతుంది.
ముందు జాతరకి 25,000 మంది జనం కలుస్తారు. 25,000 మంది జనం. శివక్క 25,000 జనం
నీకు చీర ఉండదులే, నీకు చీర ఉండదులే. ఇంకా
శంకిస్తాను. ఈ సోయిని పోతే శివుని శంకిస్తాను, శంఖిస్తాను.
శివునికి శంఖం ఇస్తాను అని అప్పుడు చెప్పింది కూడా అదే.
అది ఓం నమ శివ. ఆ కర్పూరం సోగొట్టు. ఆ సోవు ఇంటికి వచ్చినాక శివుని శంకి. ఇది గుర్తుపెట్టుకో.
ఇస్తాం. యా యా ఎక్కడైనా చేస్తామ్మా.
శివుడు గుడి ఏడైనా ఒకటే.
గోకర్ణంలో,
ఎక్కడైనా శివుని గుళ్ళో ఇచ్చేయి. ఓం నమ శివాయ అనే సాటి ఇచ్చేయి.
గోకర్ణంలో
సరే,
సరే.
ఇప్పుడు చేతి పెట్టా.
అవునమ్మా,
మీరంతా పక్క రాష్ట్రంలో అప్పుడు సైకిల్తో పాత బొగ్గులు తెచ్చుకొని నువ్వు కోన అన్ని సరుకుంతా ఆ రిక్షాకి ఎక్కితే బాడిగ ఎక్కువని అన్ని కట్టుకొని బొగ్గులు పొడి కట్టుకొని సంత చేసుకొని నువ్వు కొత్త పాత ఊరు ఉంటే కొత్త ఊరు కొత్త అంటే ఇది ఇది
అవునమ్మా, అవునమ్మా, అట్లే చేసినానమ్మా. అట్లే మళ్ళీ రిక్షాకి, ఆటో రిక్షాకి, ఆటోలు కూడా లేవు, రిక్షాలు అంటే ఎక్కువ అవుతాయని నేనే సైకిల్కి పెట్టుకుని తొక్కితే పడిపోతానని అట్లా నిదానంగా తోసుకుంటూ
అన్ని రిక్షాలు.
నిదానంగా తోసుకుంటూ
వచ్చినానమ్మా. అట్లా
ఆ సైకిల్ మన
నడుచుకుంటూ వచ్చాం.
అట్లా జరిగింది, జరిగింది.
వరకు ఉందా?
అవును,
ఆ సైకిల్ మొన్నటి వరకు ఉంది దాన్ని ఎట్లా పెట్టుకున్నావు? ఆ గుర్తు ఎవరికి ఇవ్వకుండా తిక్కోనికి ఇచ్చినావు.
అవును అవును
ఆ గుర్తు తిక్కొని సైకిల్ ఇచ్చినావు. ఆ గుర్తు ఆ సైకిల్ ఎన్నాళ్ళు ఎవరు ఎవరు గీలేను సైకిల్ ఎంతమంది అడిగి ఆ సైకిల్ ముక్కొని కదిలిస్తాంటివి, సైకిల్ ముక్కొని కదిలిస్తాంటివి.
అవును అవును.
మరి మంగళవారం తెంపిడు సార్, ఒక్కరోజు తేడాలో తెంపిడు సార్.
ఏం లేక చేసిందా?
బాగా చేసినావమ్మా. జరిగిందమ్మా. బండారు పెట్టుకో నువ్వు నన్ను చూసుకుంటానన్నావు. బండారు పెట్టుకొని పోయినాను, అమ్మే చూసింది. మేలమ్మ మేలమ్మ. ఇల్లు కట్టుకుంటానో లేదా అని కూడా అనుకున్నానమ్మా.
నాకు మాకు శక్తి లేదు,
అమ్మ మీద భారం వేసినాను, ఆ అమ్మే నాకు స్టార్ట్ చేయించింది. ఇప్పటి వరకు లెంటలు అయింది.
అసలు లేదు.
స్లాబ్ వేస్తానో ఏనో అమ్మ మీద భారం వేసి పోతున్నాను. ఆ అమ్మే చూసుకుంటాను. ఒకటే కట్టుకుంటున్నాను. ఆ గేర్ల వల్ల అందరూ ఆశ్చర్యపోతున్నారు. అమ్మ మీద భారం వేసే పొద్దున్న లేసి ట్యాప్ పట్టేది అమ్మ మీద భారం వేసే పట్టుకుంటున్నా. ఎవరు కూలోళ్ళు ఎవరు లేదు, నాను నా భార్య తప్పితే ఎవరు లేరు.
ఇద్దరే మాకు అసలు అలుపు అనేది కానీ రా, ఎవరు ఎట్లా చేస్తున్నారు ఈ పిల్లలు అంటారు.
కింది బునాది నుండి పై వరకు ఆ అమ్మే చూసుకుంటున్నది. నాకు డబ్బులు ఎట్లా పుట్టిస్తుంది ఏం కదా నాకు తెలియదు. ఆ అమ్మ పొద్దున్న లేసినే ట్యాప్ బట్టి పని జరిపిస్తున్నది నాకు.
ఇద్దరు అంతే, ఇద్దరు మొక్కడు ఫస్ట్ ఎక్కడమే. ఇంకా అందరూ అబ్బా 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 అంటారు అట్లే.
ఆ గేర్లోనే ఆశ్చర్యపోతున్నారు.
మీకు శక్తి అలుపు లేకుండా నీ పని ఎందుకు జరుగుతున్నా? అలుపతే కూర్చున్నది అలుపు లేకుండా
నాకు అమ్మే అలుపు లేకోకుండా చేస్తున్నది. పొద్దున్నుంటే మాసాదాకా చేస్తూనే ఉన్నాను.
అసలు ఎవరు చేయరు దవా అక్కడ. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రాత్రి వరకు ఒకటే పనే ఇంకా
ఆ గేర్లోనే ఆ ఊర్లోనే ఆశ్చర్యపోతున్నారు.
నేను నీకు ఏం మాట ఇచ్చినా ఆ మాట ప్రకారంగా ఉంటాను. నేను చేసి చూపిస్తా.
జరుపుతుందవా,
సరే అమ్మా,
జరుగుతుంది. నువ్వు ఒక్క మాట అన్నావు, నా మీద భారం వేసుకోండి నీకు ఇల్లు అవుతుంది.
ఉండడంగా జరుగుతున్నది అమ్మా.
అసలు మాకు కొంచెం అప్పు ఉన్నా కానీ కడతావు పో అని చెప్పాడు సార్. అది దాని గురించి ఆలోచించదు, కడతారు పోండి అని.
తను ఇల్లు అయిపోయినా నాకు ఒడిమేళ,
పోతానమ్మా, అమ్మ కొద్ది ఎక్కువ అమ్మ.
అవా అది అది మర్చిపోవా, నువ్వు
నాకు ఒడిమేళ ఇల్లు అయిపోయినాక
పోతానమ్మా, పోతానమ్మా.
అడగకూడదు, పోస్తాం మేము.
మద్రాసు వెళ్ళాల. నీకు జాబ్ చేస్తాను బాగా. నీకు చదువు కొన్ని అక్షరాలు మర్చిపోతున్నావు, కొన్ని అక్షరాలు మర్చిపోతున్నావు, అవి గుర్తు తెచ్చి నేను రాపిస్తా. కొన్ని అక్షరాలు మర్చిపోతాను,
అవునమ్మా.
కొన్ని అక్షరాలు మర్చిపోతున్నావు. నేను నీలో చేరుకొని నేను రాస్తా. నువ్వు రాలేకుండా నేను రాస్తా. నీలో చేరుకొని అక్కడ నేను రాస్తా. నీకు జాబ్ కర్మం చేస్తా. జాబ్ వచ్చినాక అప్పుడు అడుగుతా నేను. ఆ పొద్దు నీకు ఏ మాట ఇచ్చినానో నువ్వు జరిగిందే లేదా అబద్ధం అడుగుతా నేను. ఇప్పుడు నాది కాదమ్మా, నీకు వాడి ముందు మీ అక్క అనుకో నిలబెట్టి.
జాబ్ రాలేదుకో.
కొడుకు కావాలి నాకు, కొడుకుని ఎందుకు పుట్టలేదు?
చూడే, నేను యాజీలను కూడా ఇచ్చిన అంతే. నేను యాజీలను కూడా ఇచ్చిన, సంతానం లేదని కూడా ఇచ్చిన. ఏమి ఇప్పుడు గొడ్రాలు అంటారు, మరి పూ గొడ్రాలు పక్కింటి ఆమె వెళ్ళేమన్నా గొడ్డుదేమో ఆయనలో గొడ్డు ఉందో లేకుండా ఉందో ఏమో.
లక్షణంగా నాకు కొడుకుని పుట్టినవా? కొడుకుని శివ, అది నీ బాధ్యత, నీ మీద నమ్మకం పెట్టుకున్నా.
మళ్ళీ కొడుకు నన్ను కాలం చేస్తా. నీకెప్పుడు నీకంటే నీకు నమ్మకం
ఇంతకుముందు మా వాళ్ళు వచ్చారు, నేను ఇన్స్టాగ్రామ్లో అటు చూసి నమ్మకం, ప్రతి పని చేసేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటాను ఏ పని చేయాలన్నా. ఇంకా నాకు ఫస్ట్ ఇంకా పాప పుట్టింది, లక్షణంగా డెలివరీ అయినాను, నార్మల్ డెలివరీ. సెకండ్ టైం ఇంక ఈసారి నాకు లక్షణంగా కొడుకునిచ్చి జాబ్ వస్తే మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుని నా శక్తి వరకు పెట్టుకుంటాను.
ఇస్తాము నీకు జాబ్ కొడుకురా రెండు చెప్తా కాదు. ఒకవేళ నిలబడి అప్పుడు నీ సంతానం నిలబడా అప్పుడు ఎట్లా చేస్తావు?
నాకు శక్తి వరకు ఇస్తాను. ఇప్పుడు మీరు నా కొడుకు ఇకపోయినా నా మొక్కు చెల్లించుకున్నాను నేను.
కాదు అప్పుడు మాత్రకి చదువుకుంటావా జాబ్ వచ్చినాక?
ఆహా లేదు, నేను చేసుకోవద్దా కొడలుగా?
అట్నా? ఈ బాబునా ఏమైందా?
హెల్త్ బాగాలేకపోయా, ఫీవర్ వస్తాను.
ఎత్తుకో, ఏమి పైకి ఎత్తుకో.
జ్వరం వస్తుందంటమ్మా.
అప్పుడు ఏదో చూసి భయపడతా ఉన్నాను స్వామి. సంవత్సరం అయింది మేము వచ్చి, ఇప్పుడు బాగుందని వచ్చినాం, మళ్ళీ వచ్చినాం.
బాగుందా?
బాగా
నీకు జరిగింది కదా,
సరే, ఖర్చు పెట్టినా సార్ 1 లక్ష రూపాయల వరకు చేస్తాను.
ఎంత పెట్టినావు? మళ్ళీ నీ చేతిలో వంగాలనుకుంటే చేయి, వద్దంటే పెట్టుకో.
వాళ్ళు వచ్చిండ్రు ఫస్ట్ బిడ్డ సంతానమయ్యా మేకపోతే నిడిచింటే ఆయమ్మ మొక్కుబడి 10 రూపాయలు కట్టింటే అన్నీ తీర్చినాము. ఇంకా రెండు మొక్కుబడులు వేరే నా మీద ఉన్నాయి. అవి రెండు పనులు నిదానంగా ఉన్నాయి. ముగిస్తే రెండు పనులు నీకు మొక్కుబడి తెంచుకోవాలి నేను.
ఆ పద్ధతి ఏమని చేతి పెట్టావు, సంతానం చేతి పెట్టినావు.
చేయించినావు, చేయించిన బిడ్డకి పేరు పెట్టి నీకోసం మేము ఇంత ఉన్నా కూడా 9 నెలలు కాసినాము. వాళ్ళ ఇంటికి అట్లే ఉన్నాయి. అంతా నీకోసమే కాసినాము. నీ పేరే పెట్టి ముందర పోవాల. మేము ముత్యాలమ్మ అని పేరు పెట్టాలని పెట్టుకో కాసుకోన్నాము. మళ్ళీ వీళ్ళ పిల్లలు ముత్యాలు జెర్సన్ అంటారు, జెర్సీక్ ముత్యాల జెర్సీక్ అనుకుంటారు.
కానీ
పెట్టిస్తే పెట్టుకుంటారు.
ఆ ముత్యాల తెరిచికే కానీ నా పేరు ఉంది కదా, ముత్యాలు ఉంది కదా.
అంది ఉంది ఇడిసిండ్లు అదే నీ పేరు ఇడిపోదు.
ఒళ్ళే వండేస్తాను, ఒక జిమ్నాస్టిక్ పెడతాను.
అయితే నీ బిడ్డ
ఏమి వీడికి మంచి జాబ్ వచ్చే సరుకులు చేస్తాను. ఏమి
జాబు కావాలా, చదువు కావాలా, నీ ఇష్టం, నీ బిడ్డ
వీటికి వచ్చాక నీకేమేమి మేలు?
అన్నీ మేలైండాయి. ఇంక రెండు ఉన్నాయి నాకు.
అన్ని మేలు ఏమి
ఈ బిడ్డది ఫస్ట్ వరకు వచ్చిండారా బిడ్డనిచ్చినావు. నేనేదో కోర్టు కేసు వచ్చింది, అది కొంచెం అయింది. ఇంకేదో నా సొంతము నా కాంట్రాక్ట్ పనికి కొంచెం దావ చేసిన బిల్లులది
ఇంకా పెడుతుంది. ఇంకా
ఆయనకే ఫస్ట్ కనపడిచేది మళ్ళీ కనపడలేదు.
ఫస్ట్ కనిపించిందమ్మా.
అది నువ్వే చూస్తావు, నువ్వే ఒప్పుకోండావో.
ఏమని
నేను నా జవాబుదారి ఏం రాదు, బాగుంటుంది పోనిండవు అంతే.
ఇప్పుడు పెడిసి రాలే కదా.
రాలేదు ఇప్పటికి లేదు.
లేదమ్మా, ఇప్పుడు లేదు.
మళ్ళీ ఎప్పటికి రాకుండా ఒక చెప్తే వాడండి. మళ్ళీ.
ఆ పెడుసు ఎప్పుడు ఆ వాయి ఎప్పుడు రాకూడదు అని నేను ఒక చెప్తా.
రాకూడదు. చెప్పండి.
ఏనా ఓ 11 రోజులు బంకీరాకు, ఎల్లిపాయి, మిరియాలు, ఉప్పు ఓ 11 రోజులు తాగమను.
బెంచి రాకంటారు.
బంకీరాకు, జిగ్బండాకు, బంకమండ కాయలు, చింతల కాయలు,
జిప్పి పండ్ల.
సరే స్వామి, అడుగుతాం. ఆ యాకు, తెల్లపాయి, మిరియాలు, ఉప్పు దంచి ఒక పూట రెండు పూట్ల, పొద్దున్నే సాయంకాలమా?
ఎల్లిపాయి, మిరియాలు, ఉప్పు అన్ని దంతాల 11 రోజులు చేయాల. ఒక పూటే పొద్దునే.
ఓకే, 11 రోజులు తినేయాల.
అది ఆ పేరు ఎప్పుడు రాకూడదు, ఎప్పటికైనా రాకూడదు.
రాకూడదు, రాకూడదు.
రాకూడదమ్మా.
నేనా ఎవరికైనా వాయిలు ఎత్తండినా బంకీరాకు, ఎల్లిపాయి, మిరియాలు, ఉప్పు ఇది ఎవరైనా చేసుకోవచ్చు. వాయిలు ఎత్తన్నా పచ్చివాతం చేసిన బంకీరాకు, ఎల్లిపాయి, మిరియాలు, ఉప్పు పచ్చివాత వచ్చినా చేసుకొచ్చిన. ఎవరు వాయి పచ్చివాత వచ్చినా అప్పుడప్పుడు దంచి గంజి పెట్టచ్చు, అప్పుడే నిగ్రహమవుతుంది. పచ్చివాత వచ్చినా కూడా ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు దంచి పాలు అయ్యింది. పాలు ఇచ్చిన ఎండనే బతచ్చు. పచ్చివాతం ఎవరైనా చేసుకోవచ్చు. మీ ఇళ్ళలో మీ ఊర్లో ఎవరైనా జరిగితే కూడా ఇది చేసుకోండి. మీ ఊర్లో ఎవరికైనా జరిగినా చెప్పండి, తెలిసినా చెప్పండి. అట్లా అట్లా పెట్టుకోవద్దండి. 10 మందిని చెప్పాలా, ఇద్దరు నేర్చినా 10 మంది చెప్పాలా. నా కూలి ఇచ్చేసే పెట్టుకోకుండా చేసే
అవో ఏం పెడతా ఉండలే స్వామి, తెంచుతా వస్తా ఉండ, తెంచుతా వస్తాను స్వామి.
చేస్తామమ్మా, చేస్తాము.
మా మీద పెట్టుకోకూడదు నీ బరువు, మా బరువు నీ మీదే ఇల్ల, మా బరువు నీ మీద వేసుకుంటాము. నువ్వు తెంచలాగానే నీ బరువు మా మీద ఉండదు, తెంచుకోవాలి మేము.
ముందు అవుతుంది. డేట్ కరెక్ట్ లేదు, డేట్ వెనుక ముందు అవుతుంది.
అవునమ్మా.
అవునమ్మా.
కన్నా దగ్గర రోజులు చెప్తాయా?
చిక్తాయి స్వామి, చిక్తాయి.
ఆ డేట్ ముందరగా ఉలుసారి తాగాల. ఉలుసారి తాగితే ఒక 11 రోజులు తాగాల.
పులుస
తాగితే డేట్ కరెక్ట్ అయ్యి అప్పుడు సంతానం. ఒక 21 రోజులు పుట్ట పాలు వేయాల. 21 రోజు, 21 సోమవారాలు పాలు.
ఓయ్
ఆ 21 సోమవారం పోయాలి కల్లా మీ సంతానం నిలబడతారు.
ఏం పురే ఏమిరే
ఆయమ్మ ఆయమ్మ.
21 సోమవారం చేయాలి మీరు. 21 సోమవారం వచ్చాక మీ సంతానం పెడతారు. ఆ డేట్ కరెక్ట్ కావాలంటే ఉలుసారి తాగాలి 11 రోజులు.
ఏమిరే
తాగుతామమ్మా.
పులుసారి చేపించాల, చేపించి డేట్ రేపనంగా అన్నీ రెడీ చేసి 11 రోజులు తాపి మళ్ళీ 21 సోమవారం
పోతే ఆ సోమవారం అయిపోయి కల్లా నీకు సంతానం నిలబడుతుంది.
నిలబడతారు. 21 సోమవారం పొద్దున్నే.
మీరు చేయండి, చేసి నన్ను అడగండి.
ఏంపా నేనా
మళ్ళీ నాకే
ఏం 21 సోమవారం చేస్తారు.
మరి నాకు 21 రోజులు నాకు ఎంత చేస్తారా?
21 రోజు చేసేపరా వెళ్తా.
అత్త కూడా అత్తగారిని కూడా నాకు కూడా పో, పో.
ఆ, పో.
స్వామి, అందుకు ఇక్కడ అమ్మవారి నమ్మకంతో వచ్చినాం. మేలు చేస్తాను స్వామి.
చూరా, ఈ పచ్చివాతలు ఎన్నో రకాలు ఉన్నాయి. ఇట్లా పచ్చివాతల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. ఈ పచ్చివాతలు ఎన్నో రకాలు ఉన్నాయి, ఊరికి కాదు. ఇప్పుడు వానికి కొట్టిన వాడిని తిట్టి పంపించిన, వానికి ఎమ్మటే చేసి చూపించిన, లేదు తిట్టిన పచ్చివాత ఏందా?
లూజ్ అయింది, లూజ్ అయింది,
గట్టి మాట్లాడాలా, గట్టి మాట్లాడాలా.
లూజ్ అయింది.
అప్పుడు ఎట్లుండే?
అప్పుడు టైట్ అంత ఉండేది, లూజ్ అయింది.
ఎత్తి చేయొద్దు, కిందకను కారు
కాలు ఈ రెండేళ్ళు కొంత నొప్పి ఉంది,
కొంచెం రోజు అయింది కానీ యాభై
లూజ్ అయింది. పొద్దుటూరు
నీకు బంకి నాకు చెప్తుందా? బంక్ బండాకు బంక్ నీ మత్తు ఇది జరిగినాక మాట నచ్చుతుంది.
బాగా జరుగుతుంది.
ఇంతకుముందు బాగుండే ఆ మాట రాదు.
మాట రాదు అప్పుడు.
ఈ పని నేను చెప్పిన చేయి. బంకి రాకు, ఎల్లిపాయి, మిరియాలు, ఉప్పు చేయి. ఏమి అది అది ఒక 20 కిలో చేయి. నీళ్ళు ఏం లేకుండా పోతుంది. ఈ పచ్చి వాతం మళ్ళీ ఎప్పటికి రాదు.
ఆక పల్లమా
బంకీ రాకు 2 ఆకులు, ఎల్లిపాయలు 3, మిరపింజ 4, ఉప్పు వేసి దంతాలు అంటే మే పొలా పొలా తాగేసాయి. కానీ మీకు ఎంత నమ్మకమేనా?
పోతుంది.
ఈ మాట అంటే ఏం చెప్తుండే? బెల్లము జీలకర్ర దంచి, చింతపండు బెల్లము జీలకర్ర దంచు, బెల్లం రా జీలకర్ర దంచు, దంచి పుల్ల పెట్టుకో సప్పిడి. మళ్ళీ ఈ మాట వస్తుంది.
చెప్తాను.
మళ్ళీ చెప్తున్నా, నీకు అర్థం కదా? ఇప్పుడు నీ మధ్యలో ఉద్దేశం పో.
జై
జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా, జయ నెట్టకండ ఆంజనేయ, నెట్టకండ ఆంజనేయ, నెట్టకండ ఆంజనేయ, నెట్టకండ ఆంజనేయ గోవింద గోవింద.
జై హనుమాన్. కళ్ళు
తల్లుతుందా ఏమరా? జయ గోవింద, నెట్టకండ ఆంజనేయ గోవింద, నెట్టకండ ఆంజనేయ గోవింద, నెట్టకండ ఆంజనేయ గోవింద. కానీ నీకు ఎట్ట కనపడుతుందినా? ఇప్పుడు నీకు ఎట్ట కనపడుతుంది ఇప్పుడు?
ఎట్లా ఉంది నీకు అప్పుడే?
లూజ్ అయిందే, బెర్రుంది ఇప్పుడు.
చెయ్యి బిర్రుగా ఉందా, లూజ్ వచ్చిందా?
నెట్టకండ ఆంజనేయ గోవింద.
లేదు, కలెక్ట్.
తగ్గిందా? కొంచెం బిల్లు తగ్గింది. ఇది తొలి చాకు తలపాకు దంచి గుంటుకోము. జయ హనుమాన్ చిక్కండి, జయ హనుమాన్ చిక్కండి. ఈ చేయి బాగుంటే అన్ని గదిస్తామని
ఆంజనేయ స్వామి గది ఇచ్చేది.
అనుకోండి. మీకు జరిగినాక గదింది కాదు.
జై హనుమాన్.
నన్ను పెళ్లి చేసుకుంటాను. జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా.
జై హనుమాన్. జై హనుమాన్.
ఆమె మొక్కు వచ్చినాడు అని వచ్చినా మళ్ళీ వాడి బియ్యం వచ్చిన.
ముక్కున్నావా? మా బావ రావాలా అని ఎవరు ముక్కున్నావు?
మొక్కున్నా. మా భర్త రావాలని మొక్కున్నాను.
బావను, మా బావ ముక్కు అను వచ్చా.
మొక్కుకొని ఉన్నాను.
బావ వచ్చా?
వచ్చింది.
ఎన్నాళ్ళు తిన్నాను బావ?
6 ఏళ్ళు ఉన్నాడు.
6 ఏళ్ళ. ఎన్నాళ్ళు వచ్చి బావ?
3 నెలలు, 2 నెలలు అవుతుంది.
2 నెలలు తిన్నా.
ఉన్నాయి మొక్కుబడి తీర్చిన తల్లి. ఇంకో కోరుకున్నది అది కాదు తీరితే మళ్ళీ వస్తా తల్లి. మిమ్మల్ని మాత్రం మర్చిపోను.
ఏమనుకుంటే మనసులో
మా ఇంటి ఆయన కువైట్కి పోవాలని కోరుకున్నా, తీరింది. ఆయనకు ఆ ఫస్ట్ జీతం వచ్చింది. 1000 పదాలు వేద్దామని మొక్కున్నా, ముడుపు కట్టుకున్నా, తీరింది. నా బిడ్డ హాస్టల్లో పెట్టిండా, ఏడుచున్నాడు. నా బిడ్డను బాగుండాలా, బాగా చదువుకోవాలా, ఇంటి మీద ఆలోచన ఉండకూడదు.
అలా కోడి ఎంత శాలరీ మీ ఆయనకి ఆ కోడిట్లో?
50,000 వస్తారు తల్లి.
50,000.
నాది రైల్వే కోడూరు తల్లి.
అయితే జరిగింది, కొయ్యేటి పోయే జరిగింది, నీ కొడుకు జరిగింది, ఇంకో జరగల.
ఇంకో జరగాలి తల్లి, ఆ తల్లి తీర్చాలి ఖచ్చితంగా.
ఉండే ఆడపాము నాతో అవుతుంది. తొలిచాకు తలపాకు ఇది ఉప్పి. ఈ బాబా ఏమంటే జై జై శ్రీరామ్ అనాల. ఆ తిక్కేటప్పుడు తిక్కినాక జై శ్రీరామ్ అనాల. బొమ్మలు ఇట్లా గుండిప్పి జై శ్రీరామ్, గుండిప్పి జై శ్రీరామ్ ఇట్లా అనాల.
అంటాను. అంటాను.
ఇట్లా అంటే ఆ గుండె బాగా ఆ గుండె
అంటాం తల్లి.
అంటాను సార్.
మార్పుడు జరగాలన్నారు తల్లి.
అప్పుడు అవసరం లేదు, కోత వచ్చే పని లేదు, ఇది నాతో అవుతుంది.
తల్లి
సరే సార్.
నాతో కాని పని ఏంది లేదు, ఎన్నో నాతో కాని పని ఏం లేదు, నా శక్తి మించింది ఏంది లేదు.
అవుతుందనే తల్లి తల్లి.
అవునా కాదా?
అవును సార్.
అవును తల్లి, అవును తల్లి, అవును తల్లి,
అవునంటే అవునన్ను, లేదంటే లేదన్ను.
నిజమే తల్లి, అది అన్నీ నిజమే తల్లి చెప్తున్నారు తల్లి. నేను ఫోన్ కూడా చేసిన తల్లి.
ఓకే స్వామి.
ఆ మేకపాలు 51 రోజు ఆపచ్చు. ఒక 21 రోజు తొలి చాకు తమలపాకు ఒంటికప్పు దంచి తిక్కినాక గుండి పెట్టాల. తిక్కినాక గుండి పెట్టి ఉప్పు వేసి బూటి పెట్టు తిక్కల గుండి పెట్టాల. మళ్ళా జై గుండిప్పి జై శ్రీరామ్ శ్రీరామ్ అనాలి. ఇట్లా గుండె అట్లా జై శ్రీరామ్ అంటే ఆయన దొమ్మలు తీసి ఆకు పెట్టేట, ఇది దొమ్మలు తీసి ఆకు పెట్టేట్లా తిక్కల.
అవును.
50 కిలో మేకపాలు తప్పాల. ఆఫీస్ చేయాలన్నారు. ఆఫీస్ కాదు, నేను చేసి చూపిస్తా, ఏం కాదు. కానీ ఎంత తిన్నారు ఆఫీస్కి?
అలా సార్.
5 లక్షలు కట్టమన్నారు స్వామి.
5 లక్షలు కట్టాలి.
మీరు కూలి వాళ్ళు 5 లక్షలు ఏం కడతారు? మీరు కూలి వాళ్ళు మీకు తినట్లేదే. 5 లక్షలు మీకు ఎట్లా కడతారు మీరు?
లేదు తల్లి, ఇల్లే లేదు కదా తల్లి.
మేపాలు తప్పు 21 రోజు తొలిచా తలపాతికి గుండె జై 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 శ్రీరామ్ అని ఉప్పచ్చు.
సరే స్వామి. జై జై శ్రీరామ. అర్థమైంది స్వామి.
జై శ్రీరామ్ మందు, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్. ఒకరోజు తులసాకు తమలపాకు ఒంటి కప్పులు దంచి జై శ్రీరామ్ చెప్పాల. నీ పేరు రామాంజనేయులు పేరు పెంచాల, రామాంజనేయులు పేరు పెంచుకోవాలి మీరు.
రామాంజనేయ. సరే స్వామి.
మీ కాలు వచ్చే వరకు మన అవసరం ఏమైనా పెట్టుకుంటారు. ఈ కాలు వచ్చినాక ఆయన సామేశం, ఈ కాలు వచ్చినాక ఆయన సామేశం పిల్లగాడు.
సరే స్వామి.
చెప్తా లేపిస్తాను. ఆంజనేయ స్వామి వేసి
ఆంజనేయ స్వామి వేపిస్తాను.
ఈ కాలు వచ్చినాక ఆయన సామేశం ఏ పిల్ల
వేపిస్తాను స్వామి.
ఆయన సామేశం.
వేపిస్తాను స్వామి.
కాళ్ళు వచ్చినాక ఆంజనేయ స్వామి వేసి
కాలు వచ్చినాక ఇట్లా చేతి పిల్ల చాలు మనము, చేతి పిల్ల మనము, అమ్మ ఇట్లా చేతి పిల్ల మనము.
చేస్తాను. మరి ఇట్లాంటివి చేయాలి, ఇట్లాంటివి చేయాలి. మరి
నక్క నాలో శ్రీమాన్యతుడి చేస్తా, నాలో శ్రీమాన్యతుడి చేస్తా.
చేస్తావులేమ్మా, చేస్తాను చేస్తాను.
ఎక్కువ నమ్మకం
మా అమ్మ మా పిల్లని కూడా చేయలేవా?
నమ్మకం ఉంటే స్వామి వచ్చింది.
కూడా ఆ పిల్లోనికి బాగాలేకుంటే ఆ మనిషి ఆ పిల్లని బాగా చేయలేవా? చేసినావు కదా.
బాగైందా? ఏమైందో ఏం కాదో అందరూ బాగైంది.
మా ఊర్లో బిడ్డ
బాగా
బాగైతే.
కూడా బాగా మాకు మా ఊర్లో ఒక బిడ్డకు అట్నే ఆసుపత్రిలో ఉంటే బాగా అయ్యి వాళ్ళు మాకు ఫోన్ చేస్తే నేను నీకు ఫోన్ చేసిన వాళ్ళు బాగా అయ్యి వాళ్ళ
ఇది వాళ్ళకి ఏమైందా?
బాగా అయింది స్వామి.
మెదురు దెబ్బతిని చెన్నైలో ఉండి మన ముక్కుబడి కూడా తీర్చుకొని నిన్న పేరు పెట్టినావు కదా,
బాగా అయింది స్వామి వాళ్ళకు.
ఏమైందా?
ముత్యాలయ్య పేరు పెట్టినావు కదా, నువ్వే కదా పేరు పెట్టినావు తల్లి. మొన్న చందలు వచ్చి పేరు మా ఊరే తల్లి వాళ్ళది.
బాగైందా?
బాగా అయింది తల్లి.
మూతి సొట్టపోయింది ఇట్లా
ఏమైందా? ఇటు పోయింది కదా.
మాట్లాడేకి లేదు.
మరి ఏం ఇటు పోయింది?
ఆకిత్తివి నువ్వు తమలపాకు తిక్కువరా జయ హనుమాన మాట్లాడేకి రాదు.
ఈ మూతి ఇటు పోయింది కదా ఇట్లా మాట మాట ఎట్లా వచ్చిందా? మళ్ళీ ఆగు దిక్కినాక
వచ్చి అవును, ఆకు దిక్కి చక్కగా వచ్చింది.
చక్కగా వచ్చా. లేదా ఎవరో పచ్చివాతంలో మూత ఆకు నలికి దిక్కింది. ఎవరు పచ్చివాతం మూత చొట్ట పెట్టినా ఆ మూత చక్కతో మాట బాగొస్తుంది.
మూతి సొట్టిపోయిన వాళ్ళు పచ్చాకు తిక్కాల.
ఆకు నలితీసా మూత చట్ట తక్కువ వస్తుంది. జాన్ వంతి కదా
చక్కగా మాట కూడా బాగా వస్తుంది.
మాట బాగొస్తుంది. ఆ పచ్చివాత వచ్చినా ఇటు జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకో.
తిక్కమని చెప్పినావా? ఇట్లా ఒక 15 రోజులకే రొంత మాట తేడా వచ్చారు.
మాట వచ్చా నా ఎవరికైనా పచ్చి ఈ పని చేసుకున్నా ఎవరికైనా జరిగింది పచ్చివాత మూత చొట్ట ఆకు దిక్కోండి. ఎవరికి పని చేస్తుంది? దీనికే కాదు, జయ హనుమాన్ దిక్కు ఎవరికే పని చేస్తుంది ఇది.
ఏ 9 రోజులు ఇస్తే 9 రోజులు యావన్నైనా
అవునమ్మా, ఒక్కడే వస్తాను, అనంతపురం నుంచి ఒక్కడే వస్తాను నేను.
సైడ్.
అయితే అమ్మా బిజినెస్ కోర్టులో బిజినెస్ చేసేది అది కొన్ని ఆగిపోయినాయి, కొన్ని జరిగినాయి, కొన్ని లెక్కలు వచ్చినాయి, కొన్ని నీళ్ళు కొంతమంది ఎక్కడ దిగినారు.
నిజమే.
అవునా కాదా?
నిజమే సార్.
అవునంటే అవునను, లేదంటే లేదను.
అవును. అవును సార్. అవును సార్.
మా కోర్టు ఎక్కడ నాకెట్లా గుర్తు? నేను మీ ఇంటికి వచ్చింటున్నా, మీ ఇంటికి రాలే కదా, మరి నాకెట్లా గుర్తు?
రాలేదు సార్. వచ్చాము సార్.
ముక్కున్నాక కొన్ని కొన్ని పనులు జరిగినాయి, ముక్కున్నా కొన్ని పనులు జరిగినాయి, జరిగినాయి లేదా?
అవును. జరిగినాయి సార్.
జరిగినాయి అయితే జరిగినాయను, లేదంటే లేదను.
జరిగినాయి. జరిగినాయి. జరిగినాయి స్వామి. కొంచెం మంచిగా
మీ కోట్లు నష్టపోయినదే అమ్మా, కోట్లన్నీ పెట్టుకొస్తే నీ గుడికి ముడిపిస్తామా నన్ను.
నష్టపోయినాయి. ముడిపిస్తారు స్వామి.
మీకు జరిగినాక, మీకు అనుకున్నది జరిగినాక మీరు ఏం ముక్కుంటారో అది చేయండి.
అమ్మ పేరు మీరు అడగండి స్వామి.
చేసినాక మాత్రం ఇడతాను, మళ్ళా చేసినా మాత్రం ఇడతాను, మళ్ళా మళ్ళా లగట్టు కొట్టితే కిందికి మళ్ళా.
లేదు స్వామి, ఎప్పుడు
కానీ మరి నాకెట్టు గుర్తు జరిగినాయి అని నాకెట్లా గుర్తు స్వామి?
రాదనికేంటి ర్యాంక్ ఎక్కువ వచ్చింది, రాదు రాదనరే, మేము ముత్యాలమ్మ అవుతే పోతాము అని వచ్చి అనుకున్నామవ్వ. నీ కొడుకు వస్తావు అన్నావు, వచ్చింది ఫ్రీ సీటు, నెల్లూరులో ఉన్నాడు.
స్వామి.
మీరు ముక్కోమని
మరేమి నువ్వే
చెప్పం లేదు. దాంతో కాలే. ఇప్పుడు కొన్ని కొన్ని చూసావా?
చూశాను కాబట్టి వచ్చాను.
ఏంటి దీన్ని బాగా నాతో అవుతుంది, నీకు ఈతకాలు చెప్తుందా?
ఆయనకి ఏమైంది చిక్కుతా ఫలాందని చెప్తానికమ్మా, నా ఇంట్లోకి రానివద్దు, ఎప్పుడో మానేసుకున్నాను కదా, రానివట్లా.
నా ఒంట్లకు లేదు. ఆయన నా
చెప్పమ్మా.
ఒక 11 రోజులు ఈతకాలు తాపు తాపి నా పేరు మా యొక్క పేరు చెప్పి దుర్గవ్వ చెప్పి యాపస నిమ్మపండు
యాపాకు నిమ్మపండు పొద్దున్నే.
నిమ్మపండు డైలీ తినమను. పొద్దున్నే బాగా అయినాక మా అక్కకి వ్యాపారము నిమ్మకారం కుట్టాలి. మా అక్కకి కారం వ్యాపారము నిమ్మకారాలు మా అక్క కుట్టేయాల.
యాపాకు నిమ్మకాయలు మాలేయాల
బాగా అయినాక నాకేమొద్దు మా అక్కకి, ఏనా నాకొద్దు మా అక్కకి
అక్కడ. మరి నీకేమి
నాకేసినట్లే ఏనా మా అక్క కులుకుతే నేను ఇప్పుడు అప్పుడు
ఇప్పుడు చూసి ఇదే ఫస్ట్ టైం అమ్మా నీ కాడికి వస్తాం, ఇదే ఫస్ట్.
చేసి ఆ లలితమ్మ అని చెప్పేసి అందరినీ అన్నీ ఏం లేదు, ఏం లేదు నైనా లేదు, నీకేం చేస్తారుగా నువ్వు నీ ఆత్మలో ఉండారు.
లేదు లేదమ్మా, నువ్వు దొంగ ఇంతమంది ఇంటికి వస్తారు నీ కాడ, నేను ఎన్నోసార్లు తిరిగాను, నీకు తెలియంది ఏముంది? ఇప్పుడు నా ఇంట్లో నువ్వు మీ అక్క ఉందన్నావు, ఇప్పుడు నీ కాడికి ఎందుకు వచ్చాను?
ముత్యాలమ్మ తల్లి నీ ఆత్మలో ఉంది.
అక్కడ పలకలేక ఇక్కడ పలికి చెప్తావనే కదా వచ్చింది నేను.
ఇక్కడికి వచ్చాను, వచ్చింది.
నా ఇంట్లో ఉంటుంది ఎప్పుడు, నాకు తెలుసు, ఎప్పుడు ఉంటుంది మీ అక్క ఉంటుంది, నన్ను ఎప్పుడు ఎన్నమ్మటే ఉంటుంది, వదలదు.
ఎప్పటికీ పెట్టుకుంటుంది పూజ.
కాదు అప్పుడు ఓయే చెప్పు జరిగింది.
అందరికీ ఇప్పుడు
ఇప్పుడు ఏదొస్తుంది అది పలాని ఊరు
సాటి.
లేదు లేదు, ఏం లేదు.
మళ్ళా అట్లా
అదే మన ఆత్మలో.
నిమ్మకాయ, ఆపాకు, కళ్ళు.
ఫస్ట్ 11 రోజులు కలదాపు 40 కిలో 50 నింపి.
ఆ. ఆహా, ఇది అయిపోయినాక అది. ఆ.
మీరు భయపడకండి, వరుస పంటలు ఉన్నాయి, కంది పంట, శనగ పంట అన్నీ అవుతాయి. నువ్వు నా ఎర్ర పంట అన్నా నాకు ఎదురు రావద్దు, వంగుతుంది చాలా దూరం ఉండేది. ఇప్పుడు నాకు గట్టి పలికేవాళ్ళు గంగమ్మ తల్లి వర్షాలని గట్టి పలికేవాడు కాదు నాకు. ఇప్పుడు ఆ చెమ్ము పట్టుకున్నప్పుడు కానీ ఇంత పాపలు ఎత్తామని వస్తా బుద్ధి ఇక్కడ బుద్ధి ఇటు పాపలతో ఇల్లు కొత్త బాగా గుర్తుపెట్టుకోండి. అందరికీ అందరికీ గుర్తుపెట్టుకోండి, అందరికీ తెలుసు అందరికీ.
అమ్మా నా సొమ్ములు.
నేను ఏ రంగంలో ఉన్నా ఏ రంగంలో వస్తున్నట్టు పొలాన్ని జరుగుతుంది, పొలాన్ని జరగదు అని అట్లా పాపలతో చెప్తా చూసి అందరికీ, ఇది అందరికీ, ఒక్కరికి కాదు అందరికీ.